మా ప్రీతము నన్ను బాగా ముద్దు పెట్టుకుంటాడు.
ద్వారా చుమ్మన్
ప్రీతం ఎర్ర టెండలు కూర్చున్నాడు ఒకసారి నేను పెట్టాలి. ప్రీతం నేను ఇంటికి వస్తున్నారా అన్నాను. ఇక చూసుకో, ఉరికొచ్చి గ్రీస్ ఉన్నది, పైన ఎండ, కింద కాళ్ళు కాలుతున్నాయి. గంట అయింది వాడు నిలబడి లోపలికి తీసుకుపోయి అమ్మ 2000 ముద్దులు పెట్టుకున్నాడు నన్ను వాడు. మా అన్నయ్య కొడుకున్నాడు అమెరికాలో. నేను మోకాళ్ళ మీద ఉంటే వాడు పడుకునేది. అన్నయ్య కొడుకు క్రాంతి, వాడు రాత్రంతా ఇక వాడు ముద్దుల పనే, నాది ప్రార్థన పని, వాడి ముద్దు. ఒరే పండుకోరా. మనం మేము అక్కడ చూసాం, ఎక్కడంటే అమెరికాలో పోయినప్పుడు నాతో తిరిగాడు వాడు. వాడు ఒకటే ముద్దులు పెట్టి, అరే తంత నిన్ను ప్రార్థన చేసుకోరా, కాసేపు ప్రార్థన కాసేపు ముద్దులు. ఇక నేను పడుకునే చూసేది ఒకటే ముద్దులు ముద్దులు ముద్దులు. అవింతో యాస్ట్ వచ్చేది. ఇటు ప్రీతం అటు క్రాంతిగాడు ఇద్దరు. ఈ క్రాంతిగాడు కాదు, క్రిస్టియన్ కాదు, క్రాంతిగాడు కాదు. మా ప్రీతము నన్ను బాగా ముద్దు పెట్టుకుంటాడు.
ద్వారా చుమ్మన్.
ప్రీతం ఎర్ర టెండలు కూర్చున్నాడు ఒకసారి నేను పెట్టాలి. ప్రీతం నేను ఇంటికి వస్తున్నారా అన్నాను. ఇక చూసుకో, ఉరికొచ్చి గ్రీస్ ఉన్నది, పైన ఎండ, కింద కాళ్ళు కాలుతున్నాయి. గంట అయింది వాడు నిలబడి లోపలికి తీసుకుపోయి అమ్మ 2000 ముద్దులు పెట్టుకున్నాడు నన్ను వాడు. మా అన్నయ్య కొడుకున్నాడు అమెరికాలో. నేను మోకాళ్ళ మీద ఉంటే వాడు పడుకునేది. అన్నయ్య కొడుకు క్రాంతి, వాడు రాత్రంతా ఇక వాడు ముద్దుల పనే, నాది ప్రార్థన పని, వాడి ముద్దు. ఒరే పండుకోరా. మనం మేము అక్కడ చూసాం, ఎక్కడంటే అమెరికాలో పోయినప్పుడు నాతో తిరిగాడు వాడు. వాడు ఒకటే ముద్దులు పెట్టి, అరే అయింది వాడు నిలబడి లోపలికి తీసుకుపోయి అమ్మ 2000 ముద్దులు పెట్టుకున్నాడు నన్ను వాడు. మా అన్నయ్య కొడుకున్నాడు అమెరికాలో. నేను మోకాళ్ళ మీద ఉంటే వాడు పడుకునేది. అన్నయ్య కొడుకు క్రాంతి, వాడు రాత్రంతా ఇక వాడు ముద్దుల పనే, నాది ప్రార్థన పని, వాడి ముద్దు. ఒరే పండుకోరా. మనం మేము అక్కడ చూసాం, ఎక్కడంటే అమెరికాలో పోయిన నేను మోకాళ్ళ మీద ఉంటే వాడు పడుకునేది. అన్నయ్య కొడుకు క్రాంతి, వాడు రాత్రంతా ఇక వాడు ముద్దుల పనే, నాది ప్రార్థన పని, వాడి ముద్దు. ఒరే పండుకోరా.